అందరికీ నమస్కారం. First of all first time మన అనంతపూర్లో అండర్ వాటర్ exhibition అలాగే జలకన్య కూడా ఉంటుందంట. అది ఎలా ఉంటుందని తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఇది రామ్నగర్ ఫ్లైఓవర్ అండి. ఈ water అండర్ వాటర్ exhibition ఎక్కడ పెట్టాడు అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ఇది రామ్నగర్ ఫ్లైఓవర్ కిందండి, రుద్రంపేటలో ఉంది ఇది. మీకు ఇక్కడ నుండి రూట్ మ్యాప్ అనేది చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఈ అండర్ వాటర్ exhibition అనేది కొన్ని కొన్ని మన అనంతపూర్లో వచ్చినాయి, కానీ కానీ ఇంత మంచి exhibition అయితే రాలేదు. ఎందుకంటే దీంట్లో జలకన్య ఉంటుందంట. అంటే అండర్ వాటర్లో జలకన్య వదులుతారు. అది ఎలా ఉంటుందో మనకు కూడా తెలియదు. ప్రాక్టికల్గా మాట్లాడాలంటే నేను కూడా ఎప్పుడు చూడలేదు. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా rudrampeta హైవే ఇది. పైన కనపడేదంతా బైపాస్. మనకి పాత రిజిస్టర్ ఆఫీస్ ఉంది కదా, దాని పక్కనే మనకి ఈ exhibition అనేది ఉంటుంది. చూపిస్తాను మీకు, రూట్ మ్యాప్తో సహా చూపిస్తాను. కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో ఇదండి, మీరు బ్రిడ్జ్ కింద రాండి లోపలికి. ఇట్లా వెళ్తే స్ట్రైట్ వెళ్తే చంద్రబాబు కొట్టాలు వస్తాయి. మనం ఇట్లా తిరగాలి, లెఫ్ట్ తిరగాలి. సో ఇది ఈ రూట్కి వెళ్తే ఇంకా ముందరే వస్తాం మనకి exhibition అనేది. ఇంకా exhibition రెడీ అవుతుందంట, చూద్దాం, ఇంకా రెడీ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో చేశాను, చూడండి. సో ఇదేనండి exhibition, కనిపిస్తుండేది exhibition. సో వెళ్దాం ఎగ్జిబిషన్లకి వెళ్దాం, లోపలికి వెళ్దాము. అండర్ వాటర్ exhibition అంటే ఇదే. లోపలికి అయితే వెళ్దాము, ఎలా ఉంటుందో చూద్దాం. ఇదేనండి ఆ exhibition. మళ్ళీ పొద్దున్నే ఏడు గంటలకే వచ్చినాను. సన్లైట్ కూడా తెలుస్తుంది మీకు. లోపలికి పోయే ఉంటుందో లేదో తెలియదు, ఎవరు కనపడలేదు. మరి లోపల పోనిస్తారో పోనీరో తెలియదు. మరి పొద్దున్నే ఏడు గంటలకు వచ్చినాను. చూద్దాం, ఒకవేళ పోనిస్తే వీడియో కవర్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియో కవర్ చేస్తాను. సో ఇదండి under water exhibition Jalakanya. First time మన అనంతపూర్లో ఇలాంటి exhibition పెట్టడం కూడా. సో మీరెంతమంది చూసారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. షార్క్ ఎంత పెద్దగా ఉంది చూడండి షార్క్. వర్క్ అయితే జరుగుతున్నట్టుంది. ఓ వర్క్ అయితే జరుగుతుందండి. సో మనమైతే ఎప్పుడు చూడలేదు ఇట్లా ఎగ్జిబిషన్లు ఇట్లాంటివన్నీ ఎప్పుడు చూడలేదు. మనం పుట్టడమే పేదరికంలో పుట్టాం కాబట్టి ఇట్లాంటివన్నీ ఎప్పుడు చూడలేదు. ఫ్రంట్ అయితే వ్యూ ఇలా ఉంది, లోపల ఎలా ఉందో మళ్ళీ పొద్దున్నే కదా లోపల పోనిస్తారో లేదో తెలియదు.
బాగుంది కదా exhibition, ఎక్సలెంట్గా ఉంది. అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. వావ్, ఇది ఫ్రంట్ ఎట్లుందంటే ఇంకా లోపల ఎట్లుంటుంది ఏం కథ.